Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరు? అంత బాగున్నారు? మీతో బాగుండి మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలో అయితే వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందుకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. ముందుగా ఒక్కసారి కృష్ణయ్యకి నమస్కారం చేసేసుకొని ఇంకా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఈరోజు రాఖీ పౌర్ణమి అండి. పొద్దు పొద్దున్నే మా అమ్మాయి అబ్బాయికి రాఖీ కట్టడము ఆ ప్రోగ్రామ్ అంతా ఉందన్నమాట. అది షేర్ చేస్తాను. ఇదేంటంటే లాస్ట్ ఇయర్ చిన్నప్పటి నుంచి కట్టిన రాఖీలు చిన్నగా ఒక పోస్ట్ అయితే రెడీ చేశాడు మా అబ్బాయి, అదే మీకు షేర్ చేశాను. ముందుగా చక్కగా దీపారాధన చేసేసుకొని తులసిమాల కట్టేసాము కృష్ణయ్యకి అని చెప్పేసి. ప్రతి ఏడు అలవాటు కదండి, ప్రతి ఏడు అంటే ఒక 3-4 ఇయర్స్ నుంచి అలవాటు అయిందనమాట. కృష్ణుడికి కూడా మేమిద్దరం కలిసి మా అమ్మాయి నేను రాఖీ కట్టడము. కృష్ణయ్యలో తులసిమాల వేసేసుకొని రాఖీ అయితే కట్టేద్దాం. మన కృష్ణయ్యని చాలామంది భర్తగా భావించిన వాళ్ళు ఉన్నారు, స్నేహితుడిగా భావించిన వాళ్ళు ఉన్నారు, అన్నయ్యగా భావించిన వాళ్ళు ఉన్నారు, ఒక తండ్రిగా భావించిన వాళ్ళు కూడా ఉన్నారు కదండి. మనమైతే ఒక అన్నయ్య రూపంలో మన కృష్ణయ్యకి చక్కగా ఒక 4 ఏళ్ల నుంచి రాఖీ అయితే కట్టేస్తున్నాం అనమాట మేమిద్దరం. జనరల్గా మన వైపు ఎక్కువగా రాఖీ ప్రాచుర్యంలో లేదండి. కార్తీక మాసంలో విధియ భోజనాలే ఎక్కువగా అన్నా చెల్లెళ్ళ బంధానికి ప్రతీకగా మనమైతే జరుపుకుంటూ ఉంటాము. మా చిన్నప్పుడైతే అసలు రాఖీ అన్నదే తెలీదు, ఆ పండగ ఉంటుందని. ఏదో పౌర్ణమి రోజు పూజ అనేది చేసుకోవటమే, అమ్మవారికి కానీ లేదా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళటం కానీ శివాలయానికి వెళ్ళి పూజ అది చేసుకోవడం తప్ప.
స్వీట్ పెట్టి నోట్లో ఆ బయట వాడితో అక్షంతలు వేయించుకోవాలి.
పౌర్ణమి రోజు ఏంటంటే కడుపు చలవకి పిల్లలు ఉన్న వాళ్ళు చక్కగా ఏమన్నా నోము కింద చేసుకొని అట్లు అవి వాయినాలు ఇచ్చుకుంటూ ఉంటారు, అంతేగాని ఇలా అన్నది తెలియదు అనమాట.
హాఫ్ బయట దానికి పెట్టు షణ్ను.
పెద్ద అయిన తర్వాత ఇంకా ఎవరి ఉద్యోగాలు వాళ్ళకి రావడం కుదిరేది కాదు, రాఖీ కట్టేందుకేంటి దేనికైనా సరే. ఇంకా మా పిల్లలకి చిన్నప్పటి నుంచి కూడా ఏదో అలవాటు చేసాము ఇలాగా. మా అమ్మ ఇప్పుడు చిన్నప్పటి నుంచి సంవత్సరం దగ్గర నుంచి కూడా రాఖీ కడుతూనే ఉంది వాళ్ళ అన్నయ్యకి, ఏదో చిన్న చిన్నగా గిఫ్ట్లు. ఇలాగా పొద్దు పొద్దున్నే ప్రోగ్రామ్ అయితే అయిపోయిన తర్వాత స్కూల్కి అయితే వెళ్ళారండి వీళ్ళు. సాయంత్రం పూట నేను ఇంకా అమ్మవారిని పెట్టుకొని పూజ అయితే చేసుకున్నాను. ఈ పౌర్ణమి వెళ్ళిన తర్వాత వచ్చే బుధవారం మా పిన్ని కూతురు పెళ్ళి ఉందండి, అందుకని చెప్పేసి నేను చీర ఒకటి కొనుక్కున్నాను అనమాట. అది 6000 పట్టు చీర. ఆ చీరని ఇంకా అమ్మవారికి కట్టందే నేను కట్టుకోకూడదు అని అయితే నిర్ణయం చేసుకున్నాను. నేనైతే అలాగే ఫీల్ అవుతూ ఉంటా కదా, మీకు వీడియోస్లో షేర్ చేస్తూ ఉన్నాను చాలా వాటిల్లో. నా దగ్గర ఉన్నవన్నీ కూడా అమ్మకి సమర్పించిన తర్వాతే మనం స్వీకరించడం అలవాటు అనమాట. అందుకని అమ్మకి ఒకసారి ఆ చీరను కట్టేసేసి తర్వాత పెళ్ళికి నేనైతే కట్టుకెళ్తాను.
ఇలాగ దీపారాధన చేసేసి సాయంత్రం పూట చక్కగా అమ్మకి అష్టోత్తరం చదివేసుకొని పూజ అయితే చేసేసానండి. దీపము దూపము నైవేద్యము చూపించేసుకొని చక్కగా అమ్మవారికి అమ్మ చూపు మన పైన ఎల్లవేళలా ఉండాలని చక్కగా కోరుకుంటూ పూజ అయితే చేసేసుకుందాము. ప్రాపంచికంగా మనం ఎంత మంచి వాళ్ళమైనా సరే పూజ పునస్కారం కంపల్సరిగా ఉండాలంటండి. గురువుగారు చెప్తూ ఉంటారు. కంపల్సరిగా నేను అంతా ధర్మాన్ని పాటిస్తున్నాను, అందరితో మంచిగానే ఉంటున్నాను, అంతా నేను మంచే చేస్తున్నాను అంటే సరిపోదండి. భక్తి కూడా ఉండాలన్నమాట. ఏ దేవుడి పైన అయినా పర్లేదు, భక్తిభావం అనేది ఉండాలి. దీపస్య జాత వేదో నిర్మితం పశు కంచమాజయనం దిశో దిశ దీపస్య బ్రహ్మరూపో జ్యోతిషాం ప్రభవ సౌభాగ్యం దేహి పుత్రాన్ సర్వాన్ కామాంచ దేహి మే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. గణపతికి పూజ చేసేసుకొని చక్కగా మనం ఈ విగ్రహం మనం పూనా వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాం కదండి. విఘ్న అష్ట గణపతి టెంపుల్లో ఒక టెంపుల్ అనమాట అది, విఘ్న వినాశక టెంపుల్. ఆ టెంపుల్ దగ్గర చక్కగా ఈ స్వామిని తెచ్చేసుకున్నాం, వినాయకుడిని. చంద్రకాంత పువ్వులు, మందారాలు, శంఖం పూలు, పసుపు పూలు, మారేడు దళాలు ఈ విధంగా అయితే పూజకి తీసుకొచ్చా నేను. దూపం చూపించేసి మొదలు వందనము గణపయ్యా. గణపతికి దూపము దీపము నైవేద్యము చూపించేసిన తర్వాత అమ్మ దగ్గరికి వచ్చేద్దాం. అమ్మకి బొట్టు పెట్టేసుకొని గంధము పసుపు అన్నీ మంగళద్రవ్యాలన్నీ సమర్పించేసి అమ్మకి దూపమేసేసి చక్కగా చూడండి అమ్మ. ఇదే అనమాట నేను కొనుక్కున్న చీర. శివా శక్తో యుక్తో దిభవతి శక్తః ప్రభవితుం నచే దేవం దేవో నకులు కులు సహ స్పందితుమపి యతస్వామారాచ్యాం హరిహర విరంచాదిభిరపి ప్రణంతు స్తోతు వామకృతం పుణ్యః ప్రభవతి.
సుధార్ సింధోర్మ సురవిటపిపాటి పరికృతే మణిద్వీపే నీపోవనవతి చింతామణిగృహే శివాకారే మధ్యే పరమశివ పర్యాంక నిలయం భజంతి త్వాం ధన్యాం కతిచన చిదానందలహరి.
కిస్మిసులు సమర్పయామి. ఓం శ్రీ
చక్కగా మనకు వచ్చిన శ్లోకాలన్నీ చదివేసుకోవడమే అన్నమాట. నాకంతే, శ్లోకాలు రాలేదనుకోండి మనసుతో ప్రార్థించేయడమే. మనం అమ్మ గురించి ఏమనుకుంటున్నామో అవన్నీ కూడా అమ్మ ఎదురుగుండా చెప్పేయడమే అనమాట. నేనైతే అలాగే చేస్తుంటాను. వచ్చినా రాకపోయినా సరే మనం మనుషులతో చెప్తే మనల్ని మోసం చేస్తారండి. మనం అమ్మవారితో చెప్పుకున్నాం అనుకోండి మనకి సహకరిస్తుందనమాట ఆవిడ. ఆ నమ్మకం నాకైతే ఉంది. నిజంగా అనుభూతి మనం పూజ చేసుకుంటేనే కలుగుతుందండి. అది ఒక సంవత్సరంలో రావచ్చు, లేదా 2 రోజుల్లో రావచ్చు, ఒక నిమిషంలో కూడా రావచ్చు అనమాట. ఆ అనుభవం అమ్మ మీద మన ప్రేమ భక్తి ఎంత గాఢంగా ఉంటాయో అన్నది ముఖ్యము. బాలా త్రిపుర సుందరి గైకోను మహారతి, బాలా త్రిపుర సుందరి గైకోను మహారతి, గానలో లజాల మెలా దారి చూపుమా, గానలో లజాల మెలా దారి చూపుమా, సుందరాంగి అందరూ నీ సాటిరారుగా, సుందరాంగి అందరూ నీ సాటిరారుగా, సందేహమును అందముగా తీర్చమంటిని, బాలా త్రిపుర సుందరి గైకోను మహారతి. మాసకెక్కి ఉన్న దానవనసు నమ్మితి, మాసకెక్కి ఉన్న దానవనసు నమ్మితి, రాసిగ సిరి సంపదలిచి బ్రోవమంటిని, రాసిగ సిరి సంపదలిచి బ్రోవమంటిని, బాలా త్రిపుర సుందరి గైకోను మహారతి. ఓం హ్రీం శ్రీం అనుచు మదిని తలచుచుంటిని, ఓం హ్రీం శ్రీం అనుచు మదిని తలచుచుంటిని, ఆపదలెడ బాపవ మామతివ సుందరి, ఆపదలెడ బాపవ మామతివ సుందరి, బాలా త్రిపుర సుందరి గైకోను మహారతి, బాలా త్రిపుర సుందరి గైకోను మహారతి.
చక్కగా ఆ జ్యోతితో మనం హారతి అయితే ఇచ్చాం కదండి. ఆ జ్యోతి ఏంటి అంటే మనలో ఉన్న ఆత్మ అనమాట. ఆత్మతో అమ్మని ఎలా చూస్తున్నాము అన్నది చక్కగా ఎంతో దాన్ని మనం మెడిటేషన్ కూడా చేయొచ్చు అనమాట. అలాగా మనం హారతి ఇస్తున్నట్లుగా అమ్మ దగ్గర, అమ్మ బొట్టు దగ్గర జ్యోతి, అమ్మ తలపైన జ్యోతి, అట్లా ప్రతి దగ్గర జ్యోతి భావన చేస్తూ మనం మెడిటేషన్ కూడా చేయొచ్చు.
చిన్ని ఇప్పుడు దాకా నవ్వి ఇప్పుడే ఓవరాక్షన్ చేస్తుంది.
ఎంతో మంచి ప్రయోగం అనమాట. మనలో ఉన్న చాలా రకాల వ్యాధులు తగ్గుతాయని అయితే చెప్తున్నారు అలా చేయడం వలన. మా అమ్మాయి కూడా చక్కగా కొన్ని శ్లోకాలు, వచ్చిన శ్లోకాలు అయితే చదివింది అమ్మవారి దగ్గర. తనకు కూడా సౌందర్యలహరిలో 3-4 శ్లోకాలు అయితే వచ్చనమాట, నేర్పించాను. ఇప్పుడు హారతి అయితే ఇచ్చేద్దాం, కర్పూర హారతి. తర్వాత సేమియా కాసాలండి నైవేద్యానికి. సేమియా పాయసం కాసి, ఎప్పుడూ ఒకటే అయితే బాగుండదు కదా, అంటే బాదం పప్పు జీడిపప్పు పాలు తీసి సేమియా సగ్గుబియ్యం వేసి కాసాను. ఆ పాలతో అమ్మకి సమర్పిద్దామని చెప్పేసి. లక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్దిపుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి, లక్ష్మీ రావే మా ఇంటికి రాజితముగా నెలకొన్న, లక్ష్మీ రావే మా ఇంటికి రాజితముగా నెలకొన్న, సూక్ష్మముగా మోక్షమునిచ్చు సుందరి బృందావనదారి, సూక్ష్మముగా మోక్షమునిచ్చు సుందరి బృందావనదారి, లక్ష్మీ రావే మా ఇంటికి. కుంకుమ పచ్చ కస్తూరి కోరికతోను గోరోజనము, కుంకుమ పచ్చ కస్తూరి కోరికతోను గోరోజనము, జాజి పువ్వు జలజాలోచని ముదముతో నార్పింతుము, జాజి పువ్వు జలజాలోచని ముదముతో నార్పింతుము, లక్ష్మీ రావే.
మా ఇంటికి.
మేమైతే శ్రావణ పౌర్ణమి రాఖీ పౌర్ణమి రోజు ఈ విధంగా అయితే సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట.
చల్లని గంధము చందనముతో సాంబ్రాణి ధూపము, చల్లని గంధము చందనముతో సాంబ్రాణి ధూపము.
మీ ఇంట్లో మీరు ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నారు అన్నది కామెంట్ రూపంలో కామెంట్ చేసేయండి. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. వ్లాగ్ మీకు నచ్చట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను అనమాట. Keep smiling.